జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము: బిడ్డ, నీ కుటుంబమే నీకు శ్రీరామరక్ష, దాన్ని ఎప్పుడూ కూడా వదులుకోవద్దు అని, ఆ కుటుంబం వల్లే నీకు ఇంత మంచి జరుగుతుందని అమ్మవారైతే చిన్న కథ రూపంలో ఒక సందేశాన్ని మనకి అందించబోతున్నారండి. అదేంటో ఇప్పుడు అమ్మవారి మాటల్లోనే మనము విందామండి. నాకు ఈ కుటుంబము, భార్యాబిడ్డలు, అమ్మా నాన్న, తోబుట్టువులు ఇలాంటి బంధాలు లేకపోతే నేను జీవితంలో ఇంకా గొప్ప స్థాయికి ఎదిగేవాడిని అని భావించే కొడుక్కి తండ్రి ఏం చెప్పాడో తెలుసా? ఒక ఊరిలో తండ్రి కొడుకు మేడపైన గాలిపటం ఎగరేస్తున్నారు. గాలిపటం ఎలా ఎగరవేయాలో తండ్రి కొడుక్కి నేర్పిస్తున్నాడు. ఆ గాలిపటం బాగా ఎత్తుకు వెళ్ళాక ఆ గాలిపటం యొక్క దారాన్ని కొడుకు చేతికి అందించాడు తండ్రి. ఆ దారాన్ని పట్టుకోగానే కొడుకు ముఖం సంతోషంతో వెలిగిపోయింది. అలా తండ్రి కొడుకు ఆనందంగా ఉన్న సమయంలో కొంతసేపు గాలిపటం దారాన్ని చేత్తో పట్టుకున్న కొడుకు తండ్రిని అడిగాడు, దారంతో పట్టి ఉంచితేనే గాలిపటం అంత ఎత్తుకు ఎగురుతుంది కదా, ఒకవేళ దారం తెంపేస్తే ఇంకా ఎత్తుకు ఎగురుతుంది కదా అని అన్నాడు. కొడుకు మాటలు విన్న తండ్రి, సరే అయితే దారాన్ని తెంపేద్దామా మరి అని అన్నాడు తండ్రి. ఆ తెంపేద్దాం నానా అన్నాడా కొడుకు. మరుక్షణంలో ఇద్దరు కలిసి ఆ గాలిపటం దారాన్ని తెంపేస్తారు. ఆ గాలిపటం ఇంకా పైకి ఎగిరింది. అయితే అంతలోనే దారి తప్పి అటూ ఇటూ కొట్టుకొని కింద పడిపోవడం మొదలుపెట్టింది. చివరికి వాళ్ళు చూస్తుండగానే ఆ గాలిపటం ఎవరో మేడ మీద కూలిపోయింది. అది చూసిన కొడుకు, ఇలా జరిగిందేంటి నాన్నా అన్నాడు. చాలా విచారంగా దారాన్ని తెంపేస్తే గాలిపటం ఇంకా ఇంకా పైకి పోతుంది అనుకుంటే కిందకు వచ్చి పడిపోవడం ఆ పిల్లాడికి నిరుత్సాహాన్ని కలిగించింది. బిక్కమొహం వేసుకొని విచారంగా చూస్తున్న కొడుకుని దగ్గరికి తీసుకొని ఆ తండ్రి ఇలా చెప్పాడు, గాలిపటానికి దారం ఉండేది దాన్ని ఎగిరిపోకుండా పట్టి ఉంచేందుకు కాదు. గాలి ఎక్కువైనా తక్కువైనా ఆ గాలిపటం తట్టుకొని నిలబడి ఇంకా ఇంకా పైకి ఎగిరేలా చేసేందుకు ఆ దారం ఉపయోగపడుతుంది అని చెప్పి మరో గాలిపటానికి దారం కట్టి కొడుకు చేతికిచ్చి దారం అందించాడు ఆ తండ్రి. మన జీవితంలో కూడా కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది, ఈ కుటుంబం అనే బంధం నన్ను వెనక్కి లాగేస్తుంది, ఈ బంధమే లేకుంటే మనం ఇంకా జీవితంలో ఏదో సాధించే వాళ్ళమని. గాలిపటానికి దారం ఏ విధంగా అయితే సహాయం చేస్తూ స్థిరంగా ఎగిరేందుకు ఇంకా పై పైకి వెళ్లేందుకు సహాయపడుతుందో, అలాగే మన కుటుంబం అందించే ప్రేమ, సేవ, సౌకర్యం వల్ల మనం నిజానికి ఈ మాత్రమైనా నిలబడి ఉన్నామని గ్రహించాలి.
కుటుంబము ఎప్పుడూ కూడా మనల్ని పట్టుకొని లేదు. ఒకవేళ పట్టుకొని ఉందని దాన్ని వదిలించుకోవాలని ప్రయత్నం చేస్తే మనమే పట్టు తప్పిపోతాము. తెగిపోయిన గాలిపటంలాగా గింగరాలు తిరుగుతూ ఎక్కడికో ఒరిగిపోతుంది. మన కుటుంబం మనకి బలహీనత కాదండి, బలము. నువ్వు కష్టాలలో కూరుకుపోయినప్పుడు నిన్ను కొట్టో తిట్టో నాలుగు మాటలను నీ కుటుంబ సభ్యులే నిన్ను ఆదుకుంటారు తప్ప బయట వాళ్ళు, నీకు పరిచయం ఉన్న వాళ్ళు, నువ్వు స్నేహితులుగా భావించే వాళ్ళు నీ కుటుంబ సభ్యులకు ఎప్పుడూ కూడా సాటిరారు. ఒకవేళ నువ్వు తప్పు చేసినా వాళ్ళ ఇంట్లోనే నిన్ను దండిస్తారు తప్ప పది మంది ముందు ఎప్పుడూ కూడా నిన్ను చులకన చేయరు. ఆ విషయాన్ని గుర్తెరుగు. బంధము అనేది కలుపుకుంటేనే పెరుగుతుంది. ఆ బంధం ఉంటేనే మనకి ఎన్నో కష్టాలు వచ్చినా కూడా వాళ్ళతో మన అమ్మా నాన్నలు కానివ్వండి, మన ఇంట్లో ఉన్న అక్కదమ్ములు, అన్న చెల్లెళ్ళు ఎవరైనా సరే మనకి అండగా హెల్ప్ఫుల్గా ఉంటారండి. అయితే ఈ రోజుల్లో ఈ ప్రపంచంలో డబ్బు వ్యామోహంతో విడిపోతున్నారే తప్ప జనరల్గా అయితే బంధము అనేది దృఢంగా ఉంటే మనము ఆ బంధం వల్లనే మనం ముందుకు నడుస్తాము. కాబట్టి కుటుంబం అనేది మనకి భారం కాకుండా బాధ్యతగా తీసుకుంటే అన్ని బంధాలు కూడా చాలా చక్కగా ముడివేసుకొని ఉంటాయి. అదే అమ్మవారు చెప్తున్నారు, బిడ్డ నీకైతే నీ కుటుంబమే నిన్ను ఎక్కువగా కాపాడుతూ వస్తుంది. నీ కుటుంబం వల్లనే నీకు అంత గౌరవం. నీ కుటుంబం అందించే ప్రోత్సాహము నీకు తెలియంది కాదు. నీ కుటుంబం లేకపోతే నువ్వు ఎప్పుడో అదుపు తప్పేదానివి అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత, జై జై వారాహి మాత.